నమస్తే, welcome to Y news. Parvathipuram Manyam జిల్లా సాలూరు కొట్టియా సరిహద్దు సమస్యకు శాశ్వత పరిష్కారం చూపించాలని ఆదివాసీ గిరిజన సంఘం ఆధ్వర్యంలో డిమాండ్ చేసింది. ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ కార్మిక సంఘం జిల్లా కార్యదర్శి కోల్లి గంగా నాయుడు మాట్లాడారు. దశాబ్దాల కాలంగా కొటియా సరిహద్దు గ్రామాల సమస్య పరిష్కారం చేయకపోవడం సరికాదని తెలిపారు. కొటియా గ్రామాలపై ఒడిశా ప్రభుత్వం దూకుడుగా గిరిజనులు సాగు చేస్తున్న భూములపైన, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం చేస్తున్న అభివృద్ధి కార్యక్రమాలపైన, అంగన్వాడీ కేంద్రాలపైన దాడులు చేస్తూ భయభ్రాంతులకు గురి చేస్తుంది, ఇబ్బంది పెడుతుంది. అయినా సరే రక్షణగా ఉండవలసిన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మౌనంగా ఉండడం సరికాదని శాశ్వత పరిష్కారం కోసం ప్రయత్నం చేయాలని డిమాండ్ చేశారు. ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం, ఒడిశాలో బీజేపీ ప్రభుత్వం, కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం అధికారంలో ఉన్న ఈ సమస్య పరిష్కారానికి సానుకూల వాతావరణం ఉందని, పరిష్కారం చేయడంలో ప్రభుత్వాలు చొరవ చూపడం లేదని తెలిపారు. కోటియా సమస్యల పరిష్కారం దిశగా చర్యలు చేపట్టాలని వారు డిమాండ్ చేశారు.
పాటు పడాలి. రాష్ట్ర ప్రభుత్వాలు చర్చలు జరపాలి. రాష్ట్ర ప్రభుత్వాలు చర్చలు జరిపి సమస్య పరిష్కారం చేయాలి. పోరాడి తీరుతాం, పోరాడి తీరుతాం.
మంత్రి గారికి రాయబారం ఇవ్వడానికి మనం రావడం జరిగింది. ఎందుకంటే కొటియా సమస్య అనేది ఈవేళ అధికారులు పరిష్కారం చేసే సమస్య కాదు. ఇది మనకు అర్థం కావాల్సింది, ప్రభుత్వానికి అర్థం కావాల్సింది, ప్రభుత్వం చొరవ చేయాలి. ఈవేళ అప్పారావు గారు చెప్పినట్టు గత యాభై అరవై సంవత్సరాల నుండి కొటియా సమస్య సమస్యలాగే ఉంది. బయటకేమో వాళ్ళకేమో రెండు కార్డులు ఉన్నాయి, రెండు పెన్షన్లు ఉన్నాయి, రెండు అంగన్వాడీలు ఉన్నాయి, అన్నీ రెండేసి వస్తాయి అని చెప్పి ఒక దుష్ప్రచారం అనేది నడుస్తుంది. గిరిజనులు ఎక్కడా కూడా రెండేసి కావాలని కోరుకోవడం లేదు. శాశ్వతమైన స్థిరమైన అభివృద్ధి కావాలి, శాశ్వతమైన స్థానికత్వం కావాలి. ఈరోజు ఒరిస్సా రాష్ట్రానికి స్థానికులు అవుతారా, ఆంధ్ర రాష్ట్రానికి స్థానికులు అవుతారా అనేది తేలాలి. ఎందుకంటే ఈరోజు పిల్లలు చదువుతున్నారు, రేపు ఉద్యోగాలు వస్తాయి. రేపు ఇది ఒరిస్సాది కాదు, ఒరిస్సా నుండి వచ్చి కొటియా ప్రాంతంలో సమావేశం ఏర్పాటు చేసి మీరు ఒరిస్సాలో ఉంటారా ఆంధ్రాలో ఉంటారంటే కరాఖండిగా గిరిజనులు ఆంధ్రాలోనే ఉంటామని చెప్తున్నారు. ఎందుకంటే ఈరోజు ఆంధ్ర అభివృద్ధికి కానీ ఒరిస్సా అభివృద్ధికి కానీ చాలా తేడా ఉంటుంది. చదువులో తేడా ఉంటుంది, ఆరోగ్యంలో తేడా ఉంటుంది, ప్రాంతంలో తేడా ఉంటుంది. కాబట్టి మెజార్టీ గిరిజనులు ఆంధ్రాలోనే ఉంటామని కోరుకుంటాం కోరుకుంటుంటే మన ప్రభుత్వం మాత్రం మేనమేసాలు లెక్కిస్తున్నారు. మంత్రి గారు ఒక సందర్భంలో ఇది ఇప్పటికిప్పుడు అయిపోయే సమస్య కాదు, అప్పుడు మేము పోరాటం చేశామని చెప్పారు. మేము చెప్తున్నాం, గతంలో ఉన్న ప్రభుత్వాలు వేరు, ఇప్పుడున్న ప్రభుత్వాలు వేరు. గతంలో అక్కడ ప్రభుత్వం ఉంటే ఇక్కడ ప్రభుత్వం ఉంది. ఈ రోజు డబుల్ ఇంజిన్ సర్కార్ అక్కడ ఉంది, ఇక్కడ ఉంది. కాబట్టి డబుల్ ఇంజిన్ సర్కార్ వస్తే అభివృద్ధి అవుతుందని చెప్పి మీరే చెప్తున్నారు. మరి అలాంటప్పుడు బీజేపీ ప్రభుత్వం అక్కడుంది, బీజేపీ మీద ఆధారపడిన ఈ రోజు కూటమి ప్రభుత్వం ఇక్కడ ఉంది. మోడీ అమిత్ షా ఏది చెప్తే అది చేసే ప్రభుత్వం ఇక్కడ ఉంది, మోడీ ఏది చెప్తే అది చేసే ప్రభుత్వం అక్కడ ఉంది. ఇంత